Welcome to my YouTube channel mana hii vlogs. Food items అయితే చూపెట్టబోతున్నా ఫ్రెండ్స్. అలాగే పూర్తిగా వీడియో అయితే చూడండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా ఛానల్ ఎంతగానో సపోర్ట్గాను ఉంటుంది ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడైతే వీడియో అయితే కంటిన్యూ చేద్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా వాడు వచ్చేసి బట్టి ఆన్ చేసిండు అనమాట. పైన ఎగ్జిటర్ ఫ్యాను. ఇవైతే పల్లీలు ప్రస్తుతానికి. ఏ శంకర్ మొఖం ఇటు చూపెట్టు. ఓ కర్రీ పడుతున్నావు శంకర్. చూడండి ఏ విధంగా తిరుగుతుందో. ఇవి వచ్చేసి పల్లీలు. సాల్ట్ వేస్తాడు దాంట్లో, ఇప్పుడు సాల్ట్ వేస్తాడు మావాడు. చూడండి ఏ విధంగా తీస్తాడో. ఇది వచ్చేసి మనకు సాయంత్రం స్నాక్స్ ఐటమ్స్ ఇక్కడ కొన్ని ఉంటాయి కదా, ఆ షాప్ ఇది మావాడిది. చూడండి ఫ్రెండ్స్, వాడు మా శంకర్ గాడు ఉప్పు వేయడం. శంకర్ నీకు వచ్చా శంకర్ ఇది వేయించడం? వేయించడం వచ్చా పల్లీలు? శంకర హరిహరనాథ బోలో శంకర. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కట్టెల లోడ్ వచ్చింది, కట్టెలు దింపడం జరుగుతుంది ప్రస్తుతానికి. కింద మంట పెట్టిండు, పైన మిషన్ పెట్టిండు, హీటింగ్ అయితే చూస్తాడు, చెక్ చేస్తున్నాడు మావాడు.
మనకు వచ్చేసి ఇగో ఇవే ఐటమ్స్. నేను దగ్గర పోయి చూపిస్తా ఒక్కొక్కటి, చూద్దాం ఫ్రెండ్స్. ఈ షాప్కి వచ్చినాం ఇవాళ ఈరోజు అయితే మనం. ఏ శంకర్ ఏయ్. ఈ విధంగా కొత్త డ్రైవర్ అంటే ఈయన, పాత డ్రైవరే ఆడ పంపించారు. సీనియర్, ఈయన జూనియర్, మా జూనియర్ శంకర్, సీనియర్ శంకర్ అన్నని ఆడ పంపించారు. ఏ శంకర్ వర్కర్ వచ్చే ఇది.
ఇప్పుడైతే మీకోసం ఒక్కొక్క ఐటెం అయితే చూపించబోతున్నా. మా శంకర్ గారు చూడండి ఏ విధంగా కష్టపడుతుండో.
ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మనకు వచ్చి బొంగు పేలాలు, ఇవి వచ్చేసి మనకు అటుకులు, ఇవి ఇవి వచ్చేసి రైస్, రైస్తో చేసినవి. ఇవైతే రాగులు, ఇవైతే ప్రస్తుతానికి ఇప్పుడు పాప్కార్న్ చేస్తారు కదా, జొన్నలు, ఎస్ జొన్నలు కాదు, మక్కి జొన్న, మొక్కజొన్న కంకులది. ఇదైతే బిర్యానీ రైసు, బిర్యానీ రైస్తో చేస్తారు ఇది. ఇదైతే బఠానీలు, ఇవైతే ఉప్పు బఠానీలు, ఉప్పు కాదు, ఇవైతే పుట్నాలు, పుట్నాలు అంటారు కదా, ఇది శనగ శనగలతో చేస్తారు. ఇవైతే ఇవి కూడా బఠానీలే, ఇవి పుట్నాలు, అవి అటుకులు, అవి కూడా అటుకులు. ప్రస్తుతానికి ఇవైతే మనకు వచ్చేసి బెండకాయ చిప్స్ ఉంటాయి కదా, చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు అది. ఇవైతే పెద్ద చిప్సులు, పెద్ద చిప్స్. ఇప్పుడే ఒక ఆయన వచ్చి పది కేజీలు తీసుకెళ్ళిండు. ఇవైతే తెల్లయి చిప్స్, ఇవి కూడా చిప్స్లే. ఇవి కూడా ఈ చిన్న పెద్ద గొట్టాలుగా, ఈ చిన్న గొట్టాలు ప్రస్తుతానికి.
ఇవి వచ్చేసి ఉండలు. ఈ మనం చూపించే కదా ఫస్ట్ వాటితో తయారు చేస్తారు. బిస్కెట్లు స్వీట్ హాట్ రెండు కలిసి ఉంటాయి. ఇవైతే ఇవైతే వచ్చేసి కారాలు, ఇవి కూడా బిస్కెట్లే. అవి అయితే మిక్చర్ ప్యాకెట్లు, అవి గ్రీన్స్, అవి చక్రాలు, అవి కూడా గొట్టాలే. ఇది వచ్చేసి కాటా షాప్ అయితే ఇది టోటల్గా. దేవుడు బొమ్మ. ఈ పల్లీలు వేయించినవి, వేయించిన పల్లీలే. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటికే ఈ వీడియో అయితే ఎండ్ చేయడం జరిగింది. వీడియో చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయట్లేదు ఎవరు, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కూడా కొద్దిగా ఛానల్ని సపోర్ట్ చేసినట్టు ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, చివరికి అయితే మనం ఈ విధంగా అయితే చేయడం జరిగింది. ప్రస్తుతానికి అయితే స్టాక్ మనకి వచ్చేసి ఇట్లా కట్టెలు మొత్తం సాఫ్ చేశారు. చూడండి, ఇవైతే మనకు వచ్చేసి పాప్కార్న్, పాప్కార్న్ చేస్తారు కదా, ఇది గూడెం, ఖాళీగా ఉంది గూడెం. ఇవైతే పల్లీలు, పల్లీలు కాదు, ఈ బఠానీలు అనుకుంటా. ఎస్, బఠానీలు బస్తాలు. ఈ బస్తాలు ఏమున్నాయో చూద్దాం. ఓ green pieces, green pieces, green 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 green. దీంట్లో వచ్చేసి కారాలు. ఓకేనా, మనం దీంట్లో ఏమున్నాయో చూద్దాం. దీంట్లో వేయించినాయి ప్రస్తుతానికి. దీంట్లో అయితే లడ్డు, లడ్డు మిఠాయి.